అందరూ తప్పక జై బాలయ్య అంటున్నారు అంతే.
జై బాలయ్య, ఆయన్ని జై బాలయ్య కదా మరి.
హెబ్బా.
ఒక నిమిషం, I will make it very simple. మీరు అడిగిన క్వశ్చన్,
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
హైవే మీద వెళ్తున్నాం మనం, చిన్న కారు వేసుకుని వెళ్తున్నాం, వెనకాల ఒక పెద్ద లారీ వచ్చి హార్న్ కొట్టింది, ఏం చేస్తాం? సైడ్ తప్పుకోవాలి. లేదు అన్ని కాదు అని ఇంకో వెనకాల నుంచి వచ్చి ఒక డాష్ ఇస్తే ఎక్కడికి వెళ్ళిపోతాం మనం? ఎందుకు వచ్చింది? సైడ్కి ఇచ్చి పెద్ద బళ్ళు వదిలేయడమే బెటర్ ఎదురు.
కానీ వాటికి రూల్స్ ఉండవా అండి? వాటికి ఏం రూల్స్ ఉండవా? అంటే వెనకాల పెద్దది వస్తుంది.
అది ఒకటమ్మా. ఒకటేంటంటే it's business, right? డెఫినెట్గా ఇప్పుడు మా చిన్న సినిమాలకి సేఫ్టీ కోరుకుంటాం కదా. సో అది ఏ రీజన్స్ మనం మర్చిపడినా కానీ మళ్ళీ మా సేఫ్టీ మేము కోరుకుని మేము చూసుకోవాలి. So we have to go on that line అంతే. దాని గురించి అనవసరంగా we cannot say anything to anybody.
Hebba.
Gesture of love and respect towards that movies too, especially అంతే కదా. జై బాలయ్య.
దాము గారు, అంటే ఇప్పుడు అఖండ ఎఫెక్ట్ బాగా పడింది అంటున్నారు కదా సార్. ఇప్పుడు రిలీజ్ అయ్యే సినిమాల పైన అఖండ ఎఫెక్ట్ చాలా వరకు పడింది అని అంటున్నారు.
అఖండ ఎఫెక్ట్ పడిందని నేను అంటలా. ఇప్పుడు మన అంటే నేను చెప్పడం కాదు అది. ఇప్పుడు మీకు తెలీదా ఎన్ని సినిమాలు ఉన్నాయి 12th? ఒరిజినల్గా ఎన్ని ఉన్నాయమ్మా?
మొత్తం ఒక 16, 17.
లెక్కేసిన 16 సినిమాలు ఉందంట. అఖండ అనేది 5వ తారీఖుకి రావాల్సింది, 12వ తారీఖు పడింది. దీంట్లో 16 మంది కూడా డేట్లు ఏదో ఒక రకంగా మార్చుకుంటున్నారు కదా, మార్చుకుంటున్నారు లేదా? సో ఇది ఎఫెక్టా అంటే డేట్ వైజ్ ఎఫెక్టే కదా.
కరెక్టే సార్. అంటే ఇప్పుడు మీరు అన్నట్టుగా చూసుకుంటే వాళ్ళందరూ కూడా ప్రొడ్యూసర్స్ కానీ లేకపోతే డిస్ట్రిబ్యూటర్ ఎవరైనా ఫైనాన్స్ తెచ్చుకుంటారు. అది ఫైనాన్స్ పరంగా అది ఇబ్బందే కదా సార్.
ఎవరికైనా ఇబ్బంది, నేను కాదని అంటలా, but we have to face it and move forward అంటున్నా.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.